రెడ్డి గాండ్ల సంఘం తరఫున పత్రికా సోదరులందరికీ నమస్కారం. నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన బీసీ సంఘ రాష్ట్ర నాయకులుగా పిలువబడుతున్నటువంటి పాలూరు రామకృష్ణ గారు, అట్లాగే మా మంత్రివర్యులు శ్రీధరబాబు మీద మాట్లాడినటువంటి పద్ధతి, అట్లాగే మా సంఘానికి సంబంధించినటువంటి పదజాలం పైన మాట్లాడే విధానం, ఆ సర్టిఫికెట్ల మీద ఆయన ఇచ్చినటువంటి పద్ధతి బాగలేదు. దీనికి సంబంధించి మా రెడ్డిగాండ్ల కులం తరఫున చాలామంది ఎలా బీజేపీ తరఫున మా కాటర మండలాధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారు, అట్లాగే టీఆర్ఎస్ తరఫున మా కాళేశ్వరం సర్పంచ్ మోహన్ రెడ్డి గారు, ఇంకా మాకు సంబంధించి మా సంబిరెడ్డి గారు, మరియు మా జడ్పీటీసీ రాజిరెడ్డి గారు, అట్లాగే మా కుల సంఘానికి సంబంధించి మా కన్వీనరు మా రమేష్ రెడ్డి గారు, ఇంకా చాలామంది సర్పంచులు మా మిత్రులు వచ్చారు. దీనికి సంబంధించి ఇలా శ్రీధర్బాబు మీద మాట్లాడేటువంటి పదజాలము పాలూరు రామకృష్ణయ్య గారికి లేదు. ఆయన రాష్ట్ర నాయకులుగా పిలువబడేటువంటి పాలూరు రామకృష్ణయ్య గారు ఆయనే ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రధానంగా మాకు మా ప్రాంతంలో మా రెడ్డి గాండ్లకు సంబంధించిన కులస్తులము మేము గత 100 సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో మా తాతలు తండ్రులు చాలా అట్టడుగు వర్గాల నుండి పంటలు నువ్వు మాది గోదావరి పరివాహక ప్రాంతమైనటువంటి మంతిని, చెన్నూరు, మంచిర్యాల ఈ పట్టణాలలో మేము ఎక్కువ జీవిస్తాము. భూపాలపల్లి గోదావరి పరివాహక ప్రాంతమైన మేము నల్లరేగడి భూములలో నువ్వులు పండించి నూనె తీసి అందరికీ మా ప్రాంతంలో అమ్ముకునే జీవన విధానాన్ని సాగించే వాళ్ళం. అట్లాగే మహారాష్ట్ర గుండు మాకు చాలా చుట్టాలు ఉంటారు. మా దాంట్లో చాలామంది మేము మహారాష్ట్ర నుంచి ఇటు మైగ్రేట్ చెందిన వాళ్ళం. అక్కడ ఇప్పుడు కూడా చాలామంది మా విజయ్ వడేటి వారు అక్కడ రాష్ట్ర మంత్రి వర్గంలో మంత్రిగా ఉంటూ ఇలా జాతీయ అధ్యక్షులుగా గాంధీగా పిలువబడే ఆ సంఘానికి అందరికీ బీసీగా కొనసాగిస్తున్నారు. అక్కడ వీరికి ఏం తెలుసు పాలూరు రామకృష్ణయ్య గారికి?